వృత్తాంతం మనకు తెలియచేస్తున్నాడు. మిఖాయేలు ప్రధాన దూత. అపవాదితో వివాదం వచ్చింది. మోషే శరీరాన్ని గురించి కలిగిన వివాదమిది. మిఖాయేలంతటివాడు కూడా అపవాదిని దూషించలేకపోయాడు. తీర్పు తీర్చడానికి తెగించలేకపోయాడు. అపవాదితో ప్రభువు నిన్ను గద్దించునుగాక అన్నాడు. యూదాపత్రికలో ఈ వచనం ఎంతో మార్మికమైంది. సైతానే అపవాది, ఇతడు దేవునికి విరోధి. మిఖాయేలు దేవుని ప్రధాన దూత. మిఖాయేలు మోషే శరీరాన్ని గురించి వివాదపడ్డాడు. సైతానుకు అధికారం ఉంది. సైతానును దేవుడు మాత్రమే గద్దించాలి. సైతానుకు ఉన్న అధికారాన్ని మిఖాయేలు కాదనలేడు. మోషే చనిపోయాడు. ఇప్పుడు అతణ్ణి దేవుడు ఒక రహస్య స్థలంలో పాతిపెట్టడానికి మిఖాయేలును నియమించాడు. అప్పుడు సైతాను వచ్చి మిఖాయేలుతో యుద్ధానికి తలపడ్డాడు. సైతాను అన్నాడు, ఈ భౌతిక ప్రపంచం నా వశంలో ఉంది. ఈ భూమి మీద అధికారం నాకు ఉంది. అంతేకాదు, మోషే శరీరం మీద కూడా నాకు హక్కు ఉంది. నీవు ఈ శరీరాన్ని నాకు అప్పగించాలి. అప్పుడు మిఖాయేలు అన్నాడు, సృష్టికర్త అయిన దేవుడే నిన్ను గద్దించునుగాక. సైతాను మోషే మీద కొన్ని అభియోగాలు మోపాడు. రూపాంతరపు కొండ మీద యేసు ఏలియాతో మోషేతో సమావేశం ఏర్పాటు చేశాడు. యేసు పిలువగానే ఏలియా వచ్చేశాడు. కాని మోషే సమాధి వద్ద సైతాను ఉండి మోషే లేవకూడదని, సమావేశానికి వెళ్లకూడదని, మోషేలో లోపమున్నదని మిఖాయేలుతో వాదించాడు. సోదరీ సోదరులారా, వింటున్నారా? లూసిఫర్ ఒకప్పుడు మంచి పెద్ద దేవదూత. దేవదూతల సృష్టిలో లూసిఫర్ గొప్పవాడు. దేవుడతణ్ణి అలాగు సృష్టించాడు. లూసిఫరు దేవుని దర్బారులో అభిషేకించబడిన దూత. అయితే అంత గొప్ప లూసిఫర్లో పాపం పొడచూపింది. అది ఏమి పాపమంటారా? అది దొంగతనము కాదు, వ్యభిచారము కాదు. అతడు తనను తాను దేవుని కంటే పైగా హెచ్చించుకొన్నాడు. అతనిలో గర్వం ప్రకోపించింది. దేవునితో సంబంధం లేకుండా తానే దేవుని కంటే గొప్పవాడైపోవాలని చూచాడు. దేవుణ్ణి సింహాసన భ్రష్టుణ్ణి చేసి తాను ఆ సింహాసనం మీద కూర్చోవాలని చూచాడు. ఈ లోకమంతా సైతాను వశంలో ఉంది. మొదట ఇది లూసిఫరుకు అప్పగించబడిన భూభాగం. అందుచేత లూసిఫర్ను దేవుడు పడద్రోసినప్పుడు వాడు ఇక్కడే భూమిపైన పడ్డాడు. గమనించండి, మిఖాయేలు అపవాదిని గద్దించడానికి తెగించలేకపోయాడు. ప్రభువు నిన్ను గద్దించునుగాక అని మటుకు అన్నాడు. మిఖాయేలు సైతానును గద్దించలేకపోయాడంటే ఎందుకని? మిఖాయేలు ప్రధాన దూత.
అతడు అంతకంటే ఎక్కువ మాట్లాడలేకపోయాడు. సైతాన్ను తిట్టలేదు, దూషించలేదు, శపించలేదు. ఎందుకని? అతడు గద్దించగలడు, శపించగలడు. కాని మిఖాయేలు అపవాది పదవిని గుర్తించాడు. ఆ పదవిని బట్టి మిఖాయేలు ఏమీ అనలేకపోయాడు. దేవుడు లూసిఫరును ఉన్నతమైన పదవిలో ఉంచాడు. సోదరీ సోదరులారా, ప్రియ శ్రోతలారా, మనమిక్కడ నేర్చుకోదగిన పాఠమొకటున్నది. కొందరు విశ్వాసులు దేవునికి కూడా తలవొగ్గరు. దేవుడు ఎవరనుకున్నారు? ఆయన మన సృష్టికర్త. దేవుడు చేసినది ఏదైనా దాన్ని విమర్శించడానికి మనకు హక్కు లేదు. ఆయన మన సృష్టికర్త మాత్రమే కాదు, మన విమోచకుడు కూడా. ఆయన మనలను ప్రేమించే దేవుడు. అయితే మన దేవుడు మహోన్నతుడు, పరిశుద్ధుడు, ఆకాశ మహాకాశములకు పైగా ఉన్నవాడు. ఆయన న్యాయవంతుడు, నీతిమంతుడు. ఆయన ఎన్నడూ ఏ తప్పు చేయలేదు. ఆయన చేసింది ఎప్పుడైనా సరైనది, సంపూర్ణమైనదే. అది సమగ్రమైనది. ఆయన మాటలో కాని చేతల్లో కాని ఎట్టి లోపము లేనివాడు. ఆయన యందు సంపూర్ణ విశ్వాసముంచటమే మన కర్తవ్యం. మనము దేవుని సర్వాధికారాన్ని గుర్తిస్తున్నామా? దేవుని వ్యక్తిత్వాన్ని మహిమపరుస్తున్నామా? ప్రభువా ప్రభువా అని నన్ను పిలుస్తారెందుకు? నేను చెప్పినట్లు చెయ్యరుగాని ప్రభువా అని బిగ్గరగా సంబోధిస్తారు. ప్రతి ఒక్కడూ తనకు ఇష్టమొచ్చినట్లు చేస్తూ ప్రభువా అని ఆయనను పిలిస్తే అంతకంటే దైవదూషణ మరి ఒకటి ఉన్నదా? అధికారము దేవుడిచ్చినది అయినప్పుడు దానిని మనము గౌరవించాల్సిందే. ఇప్పుడు 10వ వచనం చూడండి. వీరైతే తాము గ్రహింపని విషయాలను గూర్చి దూషిస్తారు. అనగా ఆధ్యాత్మిక విషయాలను చులకన చేసి మాట్లాడతారు. తమకు తెలియని విషయాల జోలికి పోతారు. అదృశ్యమైనవి నిత్యములు, వాటిని గురించి దూషణ మాటలు మాట్లాడకూడదు. అదృశ్యమైన విషయాలు ఎన్నో ఉన్నాయి. ప్రేమ, విశ్వాసం అనేవి చూడగలమా? కాని అనుభవించగలం. పరిశుద్ధాత్మ వాటిని వాస్తవికం చేస్తాడు. కొందరికి కొన్ని విషయాలు తెలియవు. తెలుసుకోకుండా వాటిని తోలనాడడం మంచిది కాదు. యూదా అంటున్నాడు, వారు వివేకశూన్యములైన మృగముల వలె ఉన్నారు. మృగమునకు వివేకముండదు. ఏమి తినాలా అనేదే దాని ఆరాటం.
ఆహారం, నిద్ర, భయం, లైంగిక సంపర్కం ఇవే మృగలక్షణాలు. వీరి జ్ఞానం మృగముల సహజాతము వంటిది. ఈ కపట బోధకులు స్వాభావికంగా ఏమి ఎరుగుదురో అంతే, దానికి మించి వారికి వివేచన ఉండదు. వీటి వలన తామే నాశనమవుతున్నారు. తమకు తెలియని అంశాలను గురించి అప్రస్తుతంగా మాట్లాడే ఈ కపట బోధకులు తమ అజ్ఞానాన్ని, మూర్ఖత్వాన్ని బయటపెట్టుకుంటున్నారు. తమకు తెలియని వాటిని విమర్శించే హక్కు వీరికి ఎవరిచ్చారు? 1 కొరింథీ 2వ అధ్యాయం 14వ వచనం దీనికి చక్కని జవాబు చెబుతోంది. ప్రకృతి సంబంధి అయిన మనుష్యుడు దేవుని ఆత్మ విషయాలను అంగీకరించడు. అవి అతనికి వెర్రితనముగా ఉన్నవి. అవి ఆత్మానుభవము చేతనే వివేచించదగినవి గనుక అతడు వాటిని గ్రహించజాలడు. శరీరవాంఛలను మాత్రమే తీర్చుకునే పశుప్రాయులు. వీరు దేవుని విషయంలో చెవిటివారు, మంచితనం విషయంలో గుడ్డివారు. యూదా ఇలాంటి కపటబోధకులను మనం ఎలా పసికట్టాలో నేర్పుతున్నాడు. సొదొమ గొమొర్రాల నాశనం ఎంత ఘోరమో యూదా మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. పాపానికి శిక్ష వచ్చి తీరుతుంది. పాఠం ఇంతటితో సమాప్తం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్య కృప, తండ్రి అయిన దేవుని పరమ ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సమాధానము మనకందరికీ నిత్యత్వము పర్యంతము తోడై ఉండునుగాక. ఆమేన్.